హాయ్ ఫ్రెండ్స్, ఎల్లిపాయ కారం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. రెండు సేమ్లు కారం అయితే వేసా ఫ్రెండ్స్. కారం వేసిన తర్వాత ఎల్లిపాయలు కొన్ని అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. నేనైతే తొక్కు తీయకుండా అయితే అట్లాగే వేసా ఫ్రెండ్స్. అలాగే ఒక చెంచా అయితే అది సాల్ట్ అయితే వేసా ఫ్రెండ్స్. సాల్ట్ వేసిన తర్వాత ఒక చెంచాడు అయితే జీలకర్ర అయితే వేసా ఫ్రెండ్స్. జీలకర్ర వేసిన తర్వాత అయితే మిక్సీ పట్టేసి ఇలా పక్కకు అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత అయితే మనం గ్యాస్ అయితే వెలిగించుకున్నాం ఫ్రెండ్స్. గ్యాస్ వెలిగించుకొని అలాగే ఒక మూడు స్పూన్లు మూడు టేబుల్ ఆయిల్ అయితే వేసా ఫ్రెండ్స్. ఆయిల్ వేసిన తర్వాత అలాగే జరసోడ అయితే ఆయిల్ వేడైన తర్వాత అయితే ఆగాం ఫ్రెండ్స్. వేడైన తర్వాత అయితే కొంచెం అవి జీలకర్ర, ఆవాలు, మెంతులు అవి అయితే వేసా ఫ్రెండ్స్. అవి వేసిన తర్వాత అవి కూడా కొంచెం వేడైన తర్వాత ఫ్రెండ్స్, వేడైన తర్వాత అయితే అట్లా కలబెట్టాం ఫ్రెండ్స్. కలబెట్టిన తర్వాత ఇంకా మనం తీసుకున్న రెండు ఎల్లు మిరపకాయలు అయితే పక్కన అయితే ఒలిచి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అవి కూడా వేసేసాం ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ ఒక పెద్దవి ఒక రెండు గడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అవి కూడా ఆనియన్స్ అయితే వేసేసాం ఫ్రెండ్స్. వేసిన తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత అయితే కరివేపాకు అయితే వేసాం ఫ్రెండ్స్. కరివేపాకు వేసేసి అలాగే ఫ్రెండ్స్ అవి ఒక ఐదు నిమిషాలు అట్లా వేసాం ఫ్రెండ్స్. తర్వాత ఒక అర చెంచా పసుపు అయితే వేసాం ఫ్రెండ్స్. పసుపు వేసి అవి కూడా దాని తర్వాత కొంచెం కలబెట్టా ఫ్రెండ్స్. కలబెట్టిన తర్వాత అయితే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే అట్లా వదిలేసాం ఫ్రెండ్స్. వదిలేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే గుడ్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఒక ఐదు గుడ్లు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఐదు గుడ్లు అయితే తీసుకొని అలాగే కొట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఐదు గుడ్లు కొట్టేసిన తర్వాత అయితే ఫ్రెండ్స్ అలాగే ఒక ఐదు గుడ్లు కొట్టేసిన కొట్టేసిన తర్వాత ఇక్కడైతే ఇట్లాగైతే వచ్చేది ఫ్రెండ్స్. ఇట్లా వచ్చిన తర్వాత గుడ్లన్నీ ఇలాగా ముందైతే ఆనియన్స్ అయితే పక్కకు జరిపేసాక ఫ్రెండ్స్. పక్కకు జరిపేసా ఉన్న ఒక ఐదు నిమిషాలు అయితే మూత అయితే పెట్టా ఫ్రెండ్స్. మూత పెట్టేసి మళ్ళీ మూత అయితే తీసేసి నా ఫ్రెండ్స్. మూత తీసేసి అలాగే అలాగే ఒక సిమ్లో అయితే పెట్టా ఫ్రెండ్స్. సిమ్లో పెట్టేసి అలాగే ఆమ్లెట్ లెక్క వస్తుంది ఫ్రెండ్స్. అదైతే మళ్ళీ ఒక ఐదు ఐదు నిమిషాలు అటు ఇట్లా తిప్పేసి దాన్ని అయితే మళ్ళీ అట్లా వదిలేసా ఫ్రెండ్స్. వదిలేసిన తర్వాత అయితే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ అయితే ఉంచా ఫ్రెండ్స్. వాళ్ళు మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత అయితే మళ్ళీ అయితే ఇట్లా వచ్చేసేది ఫ్రెండ్స్. ఇట్లా వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఆమ్లెట్ లెక్క వచ్చింది కాబట్టి ఫ్రెండ్స్ మళ్ళీ అయితే తిరిగేసాను ఫ్రెండ్స్. తిరిగేసి అట్లాగే తిరిగేసిన తర్వాత అయితే ఇట్లాగైతే మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత అయితే ఇప్పుడు మనం ముక్కల్లాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కల్లాగా కట్ చేసుకొని అలాగే ఇట్లా చేసుకున్న తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ మనము పట్టి పెట్టుకున్నది అల్లం వెల్లిపల్లి అల్లం వెల్లిపాయ కారం అయితే వేసేసా ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఇలాగ ఒక పది పదిహేను నిమిషాలు అయితే అది డ్రై అయిన దాకా అయితే ఫ్రెండ్స్ మంచిగా ఇట్లా కలబెట్టుకొని ఫ్రెండ్స్. కలబెట్టుకున్న తర్వాత అయిపోతుంది friends. Like and share and comment. Please subscribe to my channel.